నేను రాజేశ్వర్రెడ్డి సీక్రెట్ ఇస్ట్రీ అనే పత్రిక చైర్మన్ని గత పదిహేను ఇరవై రోజుల నుంచి జూప్లీస్ ఎన్నికల పైన దృష్టి సారించి నేను ఒక సీనియర్ కాంగ్రెస్ వారిగా ఉన్నా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గెలిపించుకోవాలనే భావజాలంతో పదిహేను రోజుల నుంచి అక్కడే ఉండి అక్కడి పరిస్థితులను నిశ్చితంగా గమనించి ఏమైనా లోటుపాటు ఉంటే అక్కడ లోకల్ నాయకత్వానికి వివరించి కాంగ్రెస్ అభ్యర్థి ఏ ఎట్టి పరిస్థితిలో గెలవాలి అనే దృఢ సంకల్పంతో నేను కృషి చేయడం జరిగింది ఇవాళ కూడా అక్కడే ఉన్నాను నాడి చాలామందితో నేను మాట్లాడిన తర్వాత నాకు వచ్చిన అభిప్రాయం ఏమంటే చాలామంది ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ను అసెంబ్లీలో చూడాలనేది ఒక లోకల్ వల్ల కోరిక దీనికి నేను నవీన్ యాదవ్కు ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ విజయానికి కారణమైన శ్రీకృష్ణుల హార్జి లాంటి బంధంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌరవల్లా రాజనీతి దేంట్లో అంటే ఒక బీసీ యువనాయకుడికి టికెట్ ఇప్పించడం ప్లస్ మైనార్టీ వర్గాన్ని ఎవరైతే భుజాన్ని వేసుకొని నడుస్తున్నారనే ఫీలింగ్ ఉందో ఆ ఎంఐఎం పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా బహిరంగ మద్దతు ప్రకటించేటట్టు చేసి ఈ నవీన్ యాదవ్ గెలుపుకు కృషి చేసిన కృష్ణార్జునులు ముఖ్యమంత్రి మరియు పిసిసి రేవంత్ రెడ్డి గారు మరియు మహేష్ కుమార్ గౌర్ గారు వాళ్ళ రాజనీతిని ప్రదర్శించి అదేవిధంగా ఈ బీసీల మనోభావాలు దెబ్బతిరకుండా బీసీకే టికెట్ ఇచ్చి అందరు బీసీలు ఇప్పుడైతే ఏకంగా ఆ ఫార్టీ టూ పర్సెంట్ నినాదం ఏదైతే ఉందో దాన్ని కూడా ఉపయోగించుకొని నవీన్ యాదవ్ గెలుపుకు ఇవన్నీ దోహదపడ్డాయి కాబట్టి నా భావన ఏంటంటే నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద లాంటిది కాబట్టి మళ్ళీ ఒకసారి నవీన్ యాదవ్కు ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్ గారుల నాయకత్వంలో వాళ్ళ యొక్క మంచి జోడి కృష్ణార్జున జోడి అనే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు ఈ గెలుపు కోసం కృషి చేసినారు అదేవిధంగా ఏ లోట్పాట్లు లేకుండా ఏ వర్గాలు కూడా ఎవరి మనోభావాలు దెబ్బ తినకుండా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను సంతోషపెట్టే విధంగా రాష్ట్రాన్ని పునరావృద్ధి చెందే విధంగా వాళ్ళు కృషి చేయాలని ఆశిస్తూ మీరు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు